ఇక కాకినాడ జిల్లా ఉప్పాడలో క్రమంగా సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. 3 రోజుల నుంచి దాదాపు 10,000 మందికి పునరావాస కేంద్రాల్లోనే ఆహారము, వసతి ఏర్పాట్లు చేశారు. తుఫాను తీరం దాటడంతో ఇక మెల్లగా ఇళ్లకు వెళ్తున్నారు మత్స్యకారులు. యు కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో ఉన్న పునరావాస కేంద్రం దగ్గర నుంచి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ హసీనా అందిస్తారు. హసీనా.
ఉప్పాడలో ఉన్న ఒక పునరావాస కేంద్రంలో ఉన్నాను. ఇక్కడ ఒక స్కూల్లో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా పెడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఉప్మా తీసుకుని వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ పెడుతున్న దృశ్యాలు చూస్తాం. అయితే ప్రజెంట్ మనతో ఉప్పాడ సంబంధించి ఇక్కడ మీరు సర్పంచ్ అండి, చెప్పండి ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడ 27 నుంచి కూడా మా 27 నైట్ నుంచి కూడా భోజనాలు ఏర్పాటు చేశారండి. మొత్తం ఉప్పాడలో 3 క్యాంపులు, 4 క్యాంపులు పెట్టారండి. ఇది జెడ్పీఏ స్కూల్ ఒకటి, అలాగే సైక్లోన్ సెంటర్ ఒకటి, 2 చర్చిలు, 2 కమ్యూనిటీలు, మొత్తం 6 పెట్టారమ్మా. 6 కూడా 28ని మార్నింగ్, 27 నైట్ భోజనాలు పెట్టారు. తర్వాత ఇక్కడ ఉంటున్నారు.
27 నుంచి ఇక్కడ ఉంటున్నారు. ఈరోజు వెళ్ళిపోయారు అందరూ కూడా.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారమ్మ. నైట్ కూడా 300 మంది పైనే ఉన్నారు. ఆడవాళ్ళు మొత్తం ఇక్కడే ఉన్నారు, మగవాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు. ఏంటంటే గవర్నమెంట్ కూడా మొత్తం రెవెన్యూ సిబ్బంది, పోలీసు, పంచాయతీ స్టాఫ్, ఎండిఓస్, పాడా పీడీ గారు అందరూ కూడా సమాయత్తం చేసి టోటల్గా ప్రజలను అవేర్నెస్ చేసి తీసుకొచ్చడం జరిగింది.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమందిని పెట్టారు?
ఇంచుమించు ఇక్కడ ఒక 1600 మంది పెట్టారమ్మ, 1600 మంది.
1600 మెంబర్స్. ఓకే. ఎఫెక్టెడ్ ఏరియాలో ఎంతమంది ఉంటారు టోటల్గా?
ఎఫెక్టెడ్ ఏరియా ఉప్పాడ గ్రామానికి మేజర్ పంచాయతీ సుమారు 16,000 జనాభా. అలాగే మాయపట్నం, సూరటపేట, జగరాజపేట, పాత మార్కెట్ వీధి, అల్లకవారి వీధి 1వ వార్డు, ఈ నాయకుడి కాలనీ ఫ్రంట్ సైడ్ ఒకటి ఉంటుంది. మళ్ళీ తర్వాత బర్మా కాలనీ, కొత్తపట్నం, సుబ్బంపేట.
ఓకే.
ఓకే.
సో దాదాపు ఈ స్కూల్లో 1600 మందిని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారని అంటున్నారు. అయితే ఆల్రెడీ మార్నింగ్ అందరూ కూడా ఈరోజు అంటే తుఫాన్ తీరం దాటిన తర్వాత ఇక వాళ్ళ వాళ్ళ ఇళ్ళు ఎలా ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటని తెలుసుకోవడానికి ఇక్కడ నుంచి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మరి కొంతమంది ఇక్కడ చూడొచ్చు, ఎక్కువగా ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే చాలా ఎక్కువగా డ్యామేజ్ అయిన వాళ్ళ ఇల్లు డ్యామేజ్ అయిన వాళ్ళ పరిస్థితి ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. అయితే 3 రోజుల నుంచి ఇక్కడ తెచ్చి పునరావాస కేంద్రాల్లో వాళ్ళని పెట్టినట్టు ఇక్కడ ఉన్న సర్పంచ్ కూడా మనకు చెప్తున్నారు. సో కాసేపట్లో మొత్తం వీళ్ళు కూడా వెళ్ళిపోతారు అని చెప్పి అంటున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి హసీనా, TV9, Uppada.